బాబా బాబా పిల్లలు. సార్ నమస్తే, ఏమి ఇట్లా వస్తారు?
నమస్తే మాస్టరు.
నమస్తే నమస్తే సార్, కూర్చోండి కూర్చోండి.
ఏ పర్లేదులేండి సార్, పర్లేదు పర్లేదులేండి సార్, మీరు పెద్దవారు.
ఏం సార్ చెప్పండి సార్. ఏం సార్? సార్
ఏం మీతో మాట్లాడదామని వస్తే
మాట్లాడండి సార్, ఏం దాంట్లో ఏం తప్పు సార్?
ఏం లేదు, మా అబ్బాయిని ట్యూషన్ కిడతాం అనుకుంటున్నాను.
పంపించండి సార్, దాంట్లో ఏముంది చెప్దాంలేండి.
మీరు మీరు చూసినారా మా అబ్బాయిని?
ఎప్పుడు చూడలేదే.
చూడలే కదా. పెద్దోడిని అయితే చూసినారులే.
పెద్దని చూసినా, మన దగ్గర ట్యూషన్ చెప్పించుకునింది.
పెద్దోడిని పెద్దోడిని చూసినారు కదా.
చూసినా చూసినా సార్, చిన్న చూడలేదులే.
చిన్నోడు ఉన్నాడు, ఏమో కొంచెం మీ దగ్గర వదులుదామని.
అవునా, ఎన్నో క్లాసు? ఇంకా ఏం చదువు అట్లనా?
మీరు ఇప్పుడు క్లాసులో చేర్పిస్తేనే ఇంకా
సరే సరేలే సార్. పిల్లలు రోజు నాలుగు గంటలకు వస్తారు. ఎట్లా పిల్లలతో సార్ చెప్పాలా లేకపోతే స్పెషల్ క్లాసులు క్లాసులు ఏమన్నా చెప్పాలా?
లే లే వద్దు వద్దు సార్, మీరు దయచేసి పిల్లలు ఆడపిల్లలు ఉండని మగపిల్లలు వాళ్ళు ఎమ్మడొద్దు, మా ఓన్కి సపరేట్ చెప్పండి.
పిల్లల దగ్గర వద్దా?
మీకు కావాలంటే నేను కొంచెం జీతం ఎక్కువ ఇస్తా.
సపరేటా? సరే సరేలే సార్, చెప్దాంలే.
అదే వాళ్ళు ఎమ్మడి మాత్రం వద్దు సార్, దయచేసి వద్దు వద్దు, సపరేట్ చెప్పండి.
వద్దు వద్దులేండి సార్. లేదు లేదు, ఎవరు లేనప్పుడు ఆ పిల్లల్ని సపరేట్ క్లాస్ పెడతారు
ఎందుకంటే మళ్ళీ మీరు ఇబ్బందులు పడతారేమో అని వాళ్ళు ఎమ్మడి చెప్పండి.
ఏం సార్, ఏం ఏం అట్లా అల్లరా ఎక్కువ ఏమన్నా?
లే అట్లేం లే అట్లేం లే, చదువు ఎక్కువ చదువుతాడు.
అట్లనా? అట్లే సార్, మనకి చదివేడే కావాలా సార్.
ఆ పిల్లలు ఉంటే ఇంకా ఎక్కువ చదువు వస్తుంది మా ఊరు.
అట్లే పిలుచుకురండి సార్, పిలుచుకురండి పిలుచుకురండి, ఎప్పుడు రేపు పిలుచుకురండి.
అందుకని సపరేట్ చెప్తే బాగుంటుంది. సరే, అదే రేపు పొద్దున పిలుచుకోవాలి సార్. రేపు పొద్దున ఉంటారా మీరు?
మంచిది మంచిది సార్. ఉంటా సార్, నేను ఏడ లేదు కదా ఇంకా ఇదే.
లే స్కూల్ పోతారేమో.
లేదు లేదు, స్కూల్లో ఇప్పుడు మానేసిన సార్, ట్యూషనే ఇంకా.
అంతేనా సార్?
ఈడే ఉంటా ఇంకా చెట్టు కిందనే.
సరే, నేను కూడా చాలా రోజులు సార్ రాక, అందుకు తెలియదులే.
ఓ సంవత్సరంన్నర అయిందిలే.
అయ్యయ్యో సరేలేండి సార్.
ఓకే సార్, రేపు రేపు పిలుచుకురండి.
సరే sir.
Okay sir, okay sir. Special class అంటున్నాడు, చెప్దాంలే, ఏమి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తుంది కదా. సరే సరేలే.
రా ఏడు సార్ ఏడు, ఎక్కడ పోయినా నీది ఇదే ఉంది.
నానా నానా నేను గ్యాస్
సార్ నమస్తే సార్.
ఎవరు సారు?
సార్ కాదు సార్, నా కొడుకు సార్.
అమ్మ సార్, నీ కొడుకా?
ఏమైంది సార్? సార్ అవును సార్.
నీకు ఎక్కువ హైటు లాగున్నాడు కదా సార్.
నానా డాడీ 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 ఏమి ఎట్లా అంటున్నాడు ఎవడినా డాడీ
ఓ అబ్బా సార్ సార్ ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నాడా?
ఉండరా, ఉండు కొంచెం ఉండు, ఆగు ఆగు ఆగు.
కాదు సార్, ఏమైనా యాక్టింగ్ చేస్తున్నాడా, ఊరికి అబద్ధం చెప్తున్నాడా సార్?
లేదు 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 పిల్లోడు సార్.
తన తట్లు ఉన్నాడు కదా సార్. యాడ సన్న పిల్లడబ్బా.
సార్ ఈయనకి ఏమైందంటే, అందరికి మనకందరం మనమందరం పుట్టినప్పుడు నార్మల్గా ఏమి లేకుండా పుట్టినాం. ఈయనకి కింది నుంచి పై వరకు అన్ని మొలిసి పుట్టినాడు వాడు.
కింద నుంచి పైకి
డాడీ
మీసాలు గీసాలు అన్ని అన్ని మొలిసి.
అన్ని మనుషులే. వా
డాడీ డాడీ నాకు వద్దు ట్యూషను.
ఉండు, నోరు మూసుకో, చేతులు కట్టుకో కట్టుకో, ఉండు, కొడతాడు చూడైనా.
సార్ సార్ కా సార్ అల్లరి చేయడు కదా, చెప్పినట్లు వినాలా, ట్యూషన్ బాగా చెప్తాను నేను.
ఉండు సార్ మంచోడు. లేదు అల్లరి గిల్లరి చేయడు సార్. ఈయన
మామా ఉమ్.
నో మీ ఏలు పెడితే కూడా కొరకడు నా కొడుకు.
అవే
ఈ ఆరు పెడతలేపా మొత్తం మోచేంత కొరకు తట్టున్నాడు.
అటువంటి అటువంటి వాడు మీ ఏలు ఒకవేళ వాడి నోట్లో పెడితే కూడా కొరకడు. అటువంటి
పెట్టాను కా కాలు కాదు కదా ఏది కూడా పెట్టాను.
మంచివాడు సార్.
అబ్బా
కొంచెం మీరు ఎట్లా మీరే ఎట్లయినా కానీ
కా సార్ నాకు ఒక డౌట్, ఏం ఇంత లావు ఇంత హైట్ ఉన్నాడు, ఎట్లా వచ్చా మనిషి ఎట్లా అని?
పుట్టుడమే అట్లా పుట్టినాడు సార్ వాడు.
ఒకేసారి హైట్ లావు వా
హైటు లావు కింద నుంచి పైకి ఆ వెంట్రుకలు మీసాలు అన్ని మొలిచి పుట్టినాడు.
అదృష్టవంతుడులే.
అదృష్టవంతుడు వాడు. అదృష్టం అంటే నన్ను దురదృష్టవంతుడు చేసి ఇంక వాడిని ఎమ్మడి పట్టుకొని రావాల్సి వస్తుంది నేను.
ఏం సార్ అట్లా ఏం చేస్తావు పాపం మళ్ళీ?
సన్న పిల్లగాడు ఏమన్నా కాటు పడతాడేమో నా ఆలోచన, భయం అవుతుంది నాకు.
పాపం లే లే బుద్ధిమంతుడులే సార్, భయం ఎక్కువ ఉంది.
ఇప్పుడు ఇంటికి ఎట్లా వస్తాడా రాలేడా నాకు భయం.
లే వచ్చినాడు కదా ఇంకేం భయం లేదులే.
నేను పోయిన తర్వాత సింగిల్గా
వీళ్ళు ఏబిసిడ్లు అన్ని నేర్పిస్తా, బాగా నేర్చుకుంటావు కదా.
ఉమ్, నేర్చుకుంటా సారు, నేర్చుకుంటానులే.
చూడు చూడు, మీరు పోండి సార్, ఇంకా నేను చూసుకుంటాలే.
కొంచెం నేర్పండి సార్ ఎట్లన్నా కానీ. సరే సార్, మరి సంగం రా సార్ని ఇబ్బంది పెట్టొద్దు
ఆ, సరే నాయనా.
ఏమన్నా లాలిపప్పులు అవి చెకోడీలు గికోడీలు సమాసాలు ఇప్పకూడదు.
ఆ, సరే నాయనా.
సార్. ఇక్కడ చూడండి, నేను పోయిన తర్వాత వాడు గంటకు ఒక పది పన్నెండు లాలిపప్పులు తింటాడు,
యబ్బా
ఉమ్, ఉమ్.
ఒక పది ఇరవై సమోసాలు తింటాడు. అంటే వానికి కోరినది
అవులే అవులే. మళ్ళీ ఎట్లా మళ్ళీ ఇప్పుడు నన్ను అడిగితే
మీకు జీ నీకు జీతం అయితే వెయ్యి రూపాయలు ఒప్పుకోండి, నేను ఇంకా రెండు వేలు కానీ ఇచ్చేసాను, నేను ఇస్తా కానీ.
ఏ కిరాణా షాప్ పెట్టుకుంటాలే ఇంకా నీ కొడుకు కోసము.
సరే ఆ పనే చేయండి, ఆ పని చేయండి.
సరే సరే మీ పోయండి సార్, నేను చూసుకుంటాలే.
కొంచెం మా పిల్లోనికి ఆకలి కాకుండా చూడండి సార్.
వాళ్ళు చూసుకుంటా సార్, నా కొడుకులకి చూసుకుంటాలే సార్.
డాడీ
సన్న పిల్లగాడు sir, సన్న పిల్లగాడు
okay okay sir.
డాడీ పోదు డాడీ, పోదు డాడీ.
సార్. లేదు నేను ఉండు సార్ మాస్టర్ మంచోడు, లాలిపప్పు ఇస్తాను నీకు, లాలిపప్పు ఇస్తాడు, చక్కోడీలు అట్ట చీకుతారు చూడట, అట్ట చీకేది కూడా ఒకటి, అట్ట చీకుతారు చూడు అట్ట,
ఆ, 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 ఆ. చగోడీలు, ఆ, ఆ,
అవులే,
లాల్ పప్పులు,
అది ఏమంటారు దాన్ని?
చింతపండు చింతపండు దంచిస్తలే,
చింతపండు, ఆ, అది ఇచ్చేసేయాలి.
ఇవ్వండి సార్ మరి,
పుల్ల పుల్లగా తీ దిగి ఉంటుంది.
ఆ.
ఇవ్వండి సార్. సరే సార్, మరి నేను ఉందిరా సార్.
కాదు సార్, కొరకడు కదా, కొట్టాడు కదా.
లేదు లేదు సార్, మంచి పిల్లగాడు మాత్రం.
అయ్యి. ఉమ్, ఉమ్.
అట్లయితే పోయిరండి సార్, మీరు పోయిరండి, నేను చూసుకుంటాలే.
సరే సార్, మళ్ళా రేపు రమ్మంటారా నన్ను?
లేదు ఈరోజు చూస్తలే సార్, కొంచెము టెస్టింగ్ చేస్తా, ఏడు వరకు చదువుతాడు, తర్వాత మీకు చెప్తా.
అయినా నువ్వు అన్నీ తెలియకుండా సిద్ధావు.
లేదు లేదు నాన్న.
ఏదైనా నువ్వు సిద్ధాలంటే సార్కి చెప్పి సిద్ధ, సరేనా?
ఆ, సరే చేద్దులే. ఆ, ఆ.
ఇంకా పోయేస్తున్నా మరి.
పోయిరా డాడీ. ఆ, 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 ఆ.
అందరు ఉంటారు చూడు, అందరు ఉంటారు, వాళ్ళ అందరు ఉంటారు, జాగ్రత్త మా వాళ్ళు.
నేను నేను చూసుకుంటాలే సార్, మీరు పోయారండి సార్.
సరే ఓకే ఓకేనైనా?
ఆ, ఓకే డాడీ.
అమ్మా ఏం పలక గిలక తెచ్చుకోలేదా?
ఏం సారు పలకనా?
పలక పలక రాసేది
అదేదో మీరే ఇస్తారంట కదా సారు.
ఇంక బండి మీద రాయి, నీకు ఆడ పలక తెచ్చిస్తాను. కూర్చో కూర్చో ఈడ. అబ్బా నాయన, మెల్లంగా మెల్లంగా కూర్చో, ఇరిగిన బండ. కూర్చో కూర్చో. అబ్బా నాయన, ఏం ఈ బరువుకి నేను లేచి కూర్చుంటి కాదు.
ఏం సార్ హోటల్ ఇవి? అయ్యో
యాడికి పోలేదా ట్యూషన్కి నువ్వు?
లేదు సారు.
ఫస్ట్ టైమా?
అవును సారు.
అబ్బా పర్వాలేదే. నీ పేరేం పేరు?
నా పేరు నా పేరు ఆ, ఏదో రమణ.
ఏమో మీ నాయన చెప్పా నిన్న, నేను కూడా అడగలేదులే. రమణనా? వాయబ్బా, నువ్వు ఏం నీకేమైనా డౌట్ ఉంటే చెప్పు.
డౌట్ డౌట్ ఏం లేదు సారు. నేను ఇంటికా నుంచి వచ్చేటప్పుడు పార్కులో పార్కులో ఇద్దరు ఆడ మగ కలిసి కూర్చుంటారు, వాళ్ళు ఏం చేస్తారు స్వామి సారు?
పార్క్లో మా నాయనా కాదు, నువ్వు ఎందుకు వచ్చినావు? ఏబిసిడీలు రాసే కదా, అవన్నీ ఎందుకు నీకు పని వాళ్ళతో?
అవును మీరే మీరే కదా అనుమానం అని చెప్తే
నేను నిన్ను దాని గురించి కాదు అడిగింది, నీకు రాసే దాంట్లో ఏమైనా అనుమానం ఉంటే అడుగు అన్నా. నువ్వు ఏంది బా నాయనా పార్క్ గీర్కంటావు, నువ్వు ఏం పని ఉందా నీకు అడిగి?
అట్లా కాదు సారు, ఏం లేదు, నేనేమో ఇంత పెద్దవానైనాను కదా, మా నాన్న నాకు ఇంతవరకు పెళ్ళే చేయలేడు.
అవులే, నువ్వు రాసుకొని బాగా చదివితే పెళ్లి చేస్తాడు, నువ్వు పార్క్ ఎంత పోతే ఎట్లా?
అది కాదు సారు, నాకు అనుమానం. ఇంతకు ఏం చేస్తారు వాళ్ళు శోభనంలో?
ఈ అవి ఏబిసిడీలు నేర్చుకున్నాక చెప్తాలే.
అట్లంటారా?
అవి నేర్చుకోవాలా ఫస్ట్, దాని కథ వేరే చెప్తా.
సరే నేర్చుకుంటలే, చెప్పండి సారు.
బాగా నేర్చుకోవాలా. తర్వాత ఏమైనా డౌట్ ఉందా ఇంకోటి?
ఇంకా డౌట్ అంటే డౌట్లు చాలా ఉన్నవి.
ఏమున్నాయి ఇంకా?
తొందరగా నాకు అల్ల పప్పులు అవి ఇవి తీసుకొని వస్తే తినుకుంటా కూర్చొని మళ్ళీ
వాళ్ళు పంపించినానులే అవన్నీ కిరాణం షాపులు తీసుకు కొనుక్కోరావాలా, బండి వేసుకోపోయి దూరం అది.
వాళ్ళు ఎంతసేపటికి అవుతుందో వచ్చే లోపల.
వస్తారులే గంటకి, నీకు ఉండేది ట్యూషన్ గంట.
అట్లంటావా సారు? అవు.
మళ్ళీ నువ్వు అవన్నీ పార్కు గీర్కంటే కష్టము, వద్దు. ఎట్లెట్లా మళ్ళీ ఇప్పుడు నువ్వు పొద్దున్న లేసి ఏం చేస్తావు ఫస్ట్ చెప్పు.
పొద్దున్న లేస్తేనే పొద్దున్న లేస్తేనే సారు నేను బాత్రూమ్ పోతా సారు.
ఏం చేస్తావారా?
బాత్రూంలో వెళ్ళి అంతా క్లీన్ చేసుకొని వచ్చుకుంటా మలమూత్రంలో.
ఓకే, బ్రష్ తోమవా?
తర్వాత బ్రష్ తోముతా, నోరు కడుక్కుంటా, పుక్కిలిస్తా.
పుక్లిస్తావు, బాగానే ఉంది.
ఎస్ సార్.
బా మంచి మైండ్ బాగుందిలే నీకు, అని కరెక్ట్ చెప్పినావు.
పుక్కిలించిన తర్వాత ఎల్ల తీస్తా.
నేను ఇప్పుడు నీకు
పసు పసురు విసిరి పడితే కానీ బేర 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 ఏడుస్తా కొంచెంసేపు, నేనే తీసుకుంటా.
ఎవరు తీస్తారు అది పసరు? మళ్ళీ ఎందుకు ఏడ్చాలా?
అంటే మొత్తం పోయింది కదా అని
అవులే అవులే, మళ్ళీ అది రాదేమోనే కదా.
అది భయం.
అబ్బా చాలా తెలివి ఉంది నీకు.
ఉంది కొంచెం ఉంది,
ఏమేమి తింటుంటావు ఇంట్లో?
పెద్ద ఏం లేదు. ఓ పదహైదు ఇరవై గోధుమ రొట్టెలు, కూరగాయ ఒక అర్ధ కేజీ. నాకు ఖచ్చితంగా సొరకాయ, బీరకాయ, వంకాయ, టెంకాయ, మంకాయ, మునక్కాయ అన్నీ కావాలి.
కాదు, నీకు ఏబిసిడీలు నేర్పిస్తాను, బాగా నేర్చుకో.
నేర్చుకుంటా.
ఎందుకంటే మళ్ళీ మీ డాడీ నన్ను తిడతాడు ఏం నేర్చుకోలేదని.
మళ్ళీ నేర్పియండి సార్. అటైతే
నువ్వు బాగా నేర్చుకోవాలా, మంచి ఆఫీసర్ కావాలా.
officer
ఏం కావాలా నువ్వు పెద్దగైనాక?
I am I P S sir.
వాయబ్బా, ఆడికి పోయినావా? లే చదువు బాగా అవుతావులే.
అవును సారు, హైట్ ఉండే కదా సారు.
ఇప్పుడు నీకు ఏబిసిడీలు రాపిస్తాను, బాగా నేర్చుకో. ఫస్ట్ ఏ ఒకటే నేర్పిస్తా. చూడు, ఇది ఏ.
ఏ అంటే ఏంటి స్వామి సారు?
ఏ అంటే ఏనే ఇంకా
ఏ అంటే అమలాపురం కదా సారు.
నువ్వు అట్లా పోయినావా?
మరి అట్లే కదా పోలు సారు.
ఆడికి పోవద్దు, మళ్ళీ బస్సు ఎక్కి పోవాలి ఊరికి, అట్లా వద్దు. ఇది బస్సు లేకుండా ఎక్కడికి పోకుండానే ఏ ఏ
ఏ ఏ అంటే ఆంటీ.
కాదబ్బా, కాదు.
ఏం సారు
ఈ ఆంటీ ఎక్కడికి వచ్చా?
మరి ఏ అంటే ఆంటీ?
నువ్వు ఆంటీకి పోయినావా? ఆంటీ కాదు, ఏ ఏ
మరి మరి ఏ అంటే
నీకు ఇంగ్లీష్ వద్దులే, తెలుగు నేర్పిస్తా. ఆ
ఆ అంటే అమ్మాయా?
అమ్మాయి కాదు, అమ్మాయి కాదు.
ఏం సార్ మరి ఏంటి సార్?
అబ్బా తప్పు తప్పు, అట్లా అనకూడదు, నువ్వు చిన్న పిల్లాడివి, అవన్నీ అనకూడదు. ఆ అంటే ఆ, ఆ తర్వాత ఆ.
ఆ
ఇప్పుడు ఇప్పుడు అను ఒకసారి ఆ ఆ. అట్లా కాదు, ఏడ్చకూడదు దానికి. ఆ ఆ
ఆ
ఓయమ్మా ఓయమ్మా అట్లా కాదు, పాట పాడకూడదు నాయనా, చెట్లు పడతాయి.
ఏం సారు?
నువ్వు ఒక పని చేయి, నువ్వు ఇప్పుడు ఇంటికి పో, రేపు మీ నాన్న పిలుచుకురా,
ఏం సార్ అయిపోయినానది?
అయిపోయి ట్యూషన్.
సరే సార్, సరే
నేను నేర్పించింది మీ నాయనకి చెప్పాలి చూడు, ఎట్లా చెప్తావు
సరే సార్. ఇది ఏ ఆ ఆ
తర్వాత? మనిషి కాదా ట్యూషన్కు నాయనా, నమస్కారం నాయనా. అమ్మాగే అమ్మా, ఎవరు లేరులే అమ్మ, పిల్లలు వచ్చే టైం అయింది, ఫస్ట్ ఇక్కడి నుంచి పోవాలా, అవలే లేస్తా లేకపోతే. అబ్బా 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 ట్యూషన్ టైం అయింది, పిల్లలు వచ్చే టైం అయింది, ఎట్లా చేయాలబ్బా? ఆ మనిషి రాకపోతే చాలే. ఏం ఇంకా రాలేదు, ట్యూషన్ టైం అయింది పిల్లలు.
సార్ నమస్తే సార్.
సార్ నమస్కారం సార్. ఏం సార్?
ఏం మిమ్మల్ని ఒకసారి కలిసిపోదామని వస్తే ఎవరు చూస్తున్నారు సార్?
లేలే సార్, ఎవరు ఏం లేదులే.
ఏం చేస్తున్నారు?
అమ్మా నీ కొడుకేమో రాలే కదా.
ఏ లేదు సార్. ఏం సార్
ఏం చెప్తావులే సార్, కూర్చోండి.
అయినా కానీ ఏం సార్ అట్లా నేర్పించినారు మీరు? అబ్బా అబ్బా అబ్బా.
ఏమంటున్నాడు సార్?
ఏమి చెప్పమంటారు సార్? రాత్రి అంతా వాడు వచ్చినప్పటి నుంచి తెల్లగా వరకు, రాత్రి ఆరు గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు ఆ అంటే అమలాపురం, ఆ ఆ ఆ అంటే అమలాపురం.
బాగా నేర్చుకున్నట్టు
ఏమి ట్యూషన్ చెప్పినారు సార్ మీరు?
సార్.
బాబా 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 బాబా.
కా సార్, నేను చెప్పింది వేరే, మీ అబ్బాయి పాడింది వేరే. నేను కూర్చోబెట్టుకొని ఆ అంటే ఆంటీ కావాలా అనే, ఇదేంది కర్మరా అనుకుంటే ఏమోలే పిల్లోనికి తెలుదులే అనుకుంటే, మళ్ళీ ఏ అంటే ఏ అంటే ఏంది, ఏ ఏ ఆంటీనేలే నాకు తెలుసులే, పాట పాడా ఇది చేసా సార్. ఎంత ఒక్కరిని తలకాయ మెంటల్ లేపి పంపి పోయినాడు సార్.
ఏ బాగానే ఉండరులే సార్, మీకేం మెంటల్ లేదు.
ఎట్లా పిల్లోడు సార్, యాడలే సార్, ఏం చెప్పాలా నా బాధ. ఏం వస్తున్నట్లు సార్. సార్ సార్ ఇంకోసారి ట్యూషన్ పిల్లలు చెడిపోతారు సార్, ఇక్కడ వద్దు సార్.
డాడీ డాడీ నాకు చెప్పకుండా ట్యూషన్కి వచ్చినా నువ్వు కూడా వస్తున్నావా?
మళ్ళీ వచ్చారా నాయనా?
అట్లా కాదు నాయన, నేను రానులేరా, నేను రానులే.
మరి ఏం డాడీ?
అట్లా కాదు, ఆగు ఆగు ఆగు
డాడీ
సార్ వద్దు సార్ ట్యూషన్కి, మీరు ఐదు వేలు ఇచ్చినా వద్దు సార్ ఈ పిల్లోడు.
ఆగు. ఎందుకు సార్ అట్లా అంటారు?
వాయబ్బ శానమ్మా నాయనా ఇప్పుడే అబ్బా
డాడీ డాడీ నాకు చెప్పబెట్టకుండా వచ్చినావు కదా, నువ్వు కూడా వస్తావా?
అట్లేం నాయనా, అట్లా అట్లా కాదురా, అట్లా కాదు, అట్లా కాదు.
మరి
ఏడు సాకు ఎందుకు ఎడుస్తావు?
సరే.
బుద్ధి పిల్లోడు సార్, మా పిల్లోడు చాలా బుద్ధి, చిన్న పిల్లోడు సార్.
వద్దు వద్దు సార్. సార్ సార్ ఏ అంటే ఆంటీ అంటాడు, ఆ అంటే అమలాపురము అంటాడు. ఏ పాట పాడుతున్నాడు సార్, ఒకసారి ఉండండి మీ ఎదురుగా పాడిస్తాను. ఏ అంటే ఏం చెప్పు ఒకసారి, ఏబిసిడ్లు చెప్పు.
చెప్పు నాయనా.
ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఊ అంటే ఉంగాలురం.
చూడు సార్, చూడు సార్. సార్ సార్ వద్దు sir, sir
daddy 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 నాకు అది బాగా వస్తుంది డాడీ.
ఉండు నాయనా, ఉండు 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 ఉండు
సార్ వద్దు సార్, వద్దు సార్, నా మాటిని సార్, పిల్లలు చెడిపోతారు సార్, నా దగ్గర వచ్చే పిల్లలు ట్యూషన్ అంతా గబ్బులేసిపోతారు సార్.
సార్. మీరు పెద్దవారు, మీరు ఇతన్ని ఈయన ఈయన మీరు స్టడీ చేయకపోతే ఇంకా మన ఊర్లో ఏ మాస్టర్ లేడు సార్.
సార్ నేను చేయలేను సార్, దయచేసి సార్.
సార్ దయచేసి దయచేసి నా మాట వినండి సార్, నా మాట వినండి సార్.
ఏమో నాకు డౌట్ వస్తుంది. యాడ సార్ ఆంటీ గింటి పొద్దు మూట్లు అమలాపురం అంటాడు, యా ఊరు మీది?
ఈ ఆమ్లం పక్కన పక్కనే ఉంటాం మేము,
అబ్బా దానికోసమే అమలాపురం అని పట్టించినాడు.
దాని పక్కన ఉండేందువల్ల అంటున్నాడు సార్, అంతే.
ఏం కొంచెం ఊర్లో టాక్ ఉంది, ఏంది మీ కొడుకు మీద?
ఏ అట్టేం లేదు సార్.
ఆ పిల్లలు చెప్పిర్లే.
ఏం సార్ మీరు అంటారు? లేదులే సార్, మీకు ఒక ఏదో అబద్ధం చెప్పింటారు.
ఆ ఏంది ఏంది ఏందో పెళ్లి విషయము అండ్రి.
ఏం టాక్ అంటారు? ఉండండి సార్, మీరు ఉండండి.
ఆ ఏమైంది సార్?
ఏం డాడీ?
ఏం లేదు నాయనా, ఆడో చూడు వాళ్ళు ఎవరో వస్తున్నారా. ఏం లేదు సార్, మా వాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అందుకని.
ఎవరిని? పక్కనింటి పాపనంట కదా.
కాదు, మీ మాస్టర్ లేడు, ఆయన కూతుర్ని.
Sir phone sir, sir sir నా ఈడ పిల్లలంతా చెడిపోతారు సార్, ఫోన్ సార్, మీరు ఫోన్ సార్,
Daddy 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 daddy
ఏం సార్ అట్లా చెప్తారు మీరు?
వద్దు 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 సార్, దయచేసి పిలుచుకోపోండి sir, వద్దు వద్దు పిలుచుకోపోండి
daddy sir daddy sir sir.
రా నైనా, రా నైనా, పోదాం రా.
సార్, వద్దు సార్. అమ్మా ఎట్లా పిల్లోడు వచ్చినాడు రా నాయన ట్యూషన్కి, ఉండే పిల్లలంతా చెడిపోతారు. వాయ్ అమ్మో, లే రే ఈ రోజు లేదు లేదు ట్యూషన్, రేపు రప్పండి, నాకు తలగా చెడిపోయింది ఈరోజు, రేపు రేపు రేపు, ఏ లేదమ్మా రేపు పోండి, రేపు రేపు అందరూ పోండి.